Welcome Vasudha blogs. సెర్చ్లోకి వెళ్ళి వసుధ అని కొడితే వసుధ వ్లాగ్స్ అండ్ న్యూస్ అని వస్తుంది. దాన్ని కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గంట స్తంభం ఊగుతోంది, దాన్ని మీరు కూడా నొక్కితే మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Welcome back to Vasudha vlogs అండి. ఈరోజు నేను continuation of the third day అండి. ఈరోజు సాయంత్రం ఇంకా అయిపోయింది, ఫోర్ థర్టీ అయిపోతుంది, త్రీ థర్టీ దాటేసింది. వాన పడిపోయింది. వాన పడిన రోడ్లు ఎంత అందంగా ఉన్నాయి నేపాల్ రోడ్లు. ఆ సూర్యుడు బయటకు వచ్చి పలకరిస్తున్నాడు మనందరినీ. అందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారు. నా ఫ్రెండ్స్ కోసం అని నేను పెడుతున్నాను ఈ వసుధ వ్లాగ్స్లో మీకు ఈ వీడియో యాడ్ చేస్తున్నాను మీ అందరి కోసం. ఈ బ్యూటిఫుల్ వెదర్ని చూసి మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారని. చూడండి ఎంత అందమైన, నేను కావాలని స్లో చేశాను. కాసేపు ఈ వీడియో నిలబడితే మీరందరూ చూసి హ్యాపీ అవుతారని నాకు చాలా ఎక్సలెంట్గా అనిపించింది. ఆ వ్యూ ఎంత బాగుందో చూసారా, ఎంత బ్యూటిఫుల్ వ్యూ. మేము ఒక వే వేలో నుంచి వచ్చాం, రెండో వే ఇలా వెళ్ళిపోతుంది. ఇట్లా ఉంది రోడ్డు. చినుకులారాలి, చినుకులు పడి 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 మాకు ఆ పాటే వచ్చేసింది. ఇవాళ నేను పెట్టాను చూసారా, ఇవాళ పెట్టిన షార్ట్ చూసారా, మేమందరం కలిసి పాడిన ఒక మంచి పాట మీకు పెట్టాను. ఇదిగోండి మేము వచ్చేసాము ఒక హోటల్లో దిగి సాయంత్రం ఫైవ్ థర్టీ అయిపోయింది. కాస్త కాఫీ తాగేసి ఫ్రెష్ అయ్యి వాష్రూమ్స్కి వెళ్ళి, కానీ అండి నేపాల్లో ఒక గుడ్ ఏంటో తెలుసా అండి, వాష్రూమ్స్ బయటకు పోయకూడదండి, బయటికి వెళ్ళకూడదు అసలు. మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు సరే, ఆడవాళ్ళు ఎలాగా ఉండదు, కానీ మగవాళ్ళు కూడా వాష్రూమ్స్కి ఖచ్చితంగా వాష్రూమ్స్ మాత్రమే యూజ్ చేయాలి. బయట కనుక యూజ్ చేసి కనుక పోసేస్తే వెయ్యి రూపాయలు ఫైన్ అండి. వచ్చేసాం హోటల్లోకి, కాఫీలు తాగుతున్నారు అందరూ, టీలు తాగుతున్నారు, మా ఫ్రెండ్స్ అందరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. విజ్జి పిన్ని అన్నాను, హాయ్ అన్నారు. అదిగో సంతోష్ భయ్య, అనురాధ ఆంటీ, మేడం సువర్ణ గారు, తులసి గారు, అనురాధ పెద్దమ్మ, నాగలక్ష్మి పెద్దమ్మ, విజయలక్ష్మి గారు, శర్మ గారు చూడండి ఎంత ఎంత బాగా నవ్వారు. నవ్వమంటే భయం వేసింది నాకు. హేమ గారు, లత గారు అందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటే టీ తాగుతూ హాయ్ చాయ్ అంటున్నారు మా ఇందిర గారు, కవిత గారు, సార్, స్వామీజీ, దుర్గా సార్ అందరు కూడా. నేను కూడా వచ్చాను, వచ్చి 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 నేను కూడా వచ్చి ఒక వీడియో తీసి మీ అందరికీ కూడా కనపడి ఈ హోటల్స్లో చాలా మంచి బాగుంది ఏంటంటే హోటల్సే కాదు, బ్యాక్ స్పేస్ కూడా చాలా బాగుంటుందండి. నేను మధ్యాహ్నం కూడా మీకు బ్యాక్ స్పేస్ చూపించాను భోజనాలది. అంటే కొంచెం అది కొంచెం లోయలాగా ఉంది, కొంచెం వాటర్ అది లేకపోవడం వల్ల డ్రైగా ఉంది. కానీ ఇక్కడ చూడండి, కోడి పిల్ల బ్లాక్ అండ్ వైట్ ఎక్కడైనా చూసారా? ఇక్కడ బ్లాక్ అండ్ వైట్లో కోడి పిల్లలు ఉన్నాయి, ఎంత బాగున్నాయో, ముద్దుగా ఉన్నాయి అవి. చెట్లు, మొక్కలు, బంతులు, మనకున్న మొక్కలే ఇక్కడ కూడా ఉన్నాయండోయ్, పెద్ద విచిత్రమేం లేదు. కాకపోతే ఏంటంటే మొక్కలు కాబట్టి అందంగా ఉన్నాయి కాబట్టి ఒక వీడియో తీశాను. అందరూ బయట టీలు తాగేసి సరదాగా కబుర్లు ఆడుకుంటున్నారు. తులసి గారు, చిట్టిబాబు గారు, మన ఇందిర ఇందిర గారు అందరూ బయట. మళ్ళీ బయలుదేరిపోయాం, స్టార్టెడ్. ఈసారి ఇంకొక ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అయింది. ఇంకో టూ త్రీ అవర్స్లో మేము పోఖ్రా వెళ్ళిపోయామండి. పోఖ్రా చేరిపోయాం. పోఖ్రాలో రాత్రి ఎయిట్ థర్టీ నైన్కి చేరాము. భోజనాలు చేసేసి రిలాక్స్ అయిపోయి మళ్ళీ మార్నింగ్ లేచి బయలుదేరాం అనమాట. అది మాకు ఈరోజు జరిగినటువంటి ప్రోగ్రామ్. సో సో మళ్ళీ బయలుదేరాము. మళ్ళీ ఈ వాతావరణాన్ని కొంచెం సేపు ఉంటే చీకటి పడిపోతుంది, సో కనపడేది ఏం లేదు కాబట్టి అది కూడా మీకు చూపించేశాను. వచ్చేసాం సార్, పోఖ్రా వచ్చేసాం. పోఖ్రాలో హోటల్ కౌషిలో దిగాం మేము. ఈ హోటల్ కౌషి చాలా బాగుంది, మంచి వైబ్ ఉంది హోటల్లో, చాలా బాగుంది. అక్కడే మనకు వైఫై ఇచ్చారు, ఫుడ్, వైఫై. అంటే మనకి బయట ఒక వైఫై ఉంటుంది, లోపల రూమ్స్లో ఒక వైఫై ఉంటుంది. ఏ వైఫై ఆ వైఫై. మంచి ఫ్లవర్స్ తోటి చక్కగా ప్లాంటేషన్ తోటి చాలా అందమైన కారిడార్, అద్భుతంగా అనిపించింది నాకు, చాలా ముద్దుగా అనిపించింది. ఎవరికైనా అనిపిస్తుంది కదా సహజంగా, పెద్ద విశేషమేం కాదు, ఎందుకంటే అది నిజంగానే చాలా బాగుంది. కారిడార్ ఇచ్చారు ఇట్లా పక్కకి, మా వాళ్ళందరూ అట్లా రిలాక్స్ అవుతున్నారు. అదిగోండి కారిడార్, కారిడార్ కూడా మీకు చూపించేశాను, బాగుంది కదా. ప్లాంట్స్. మా వాళ్ళందరూ రిలాక్స్ అవుతున్నారు. రూమ్స్ తీసుకొని ఒక్కసారే భోజనాలు చేసి పైకి వెళ్ళిపోదామని ప్లాన్లో ఉన్నామన్నమాట. మీరు స్టార్ట్ చేశారా అంటున్నారు మా శర్మ గారు. మనం ఆపింది ఎప్పుడు, మనం కంటిన్యూ కంటిన్యూ ఆగదు సార్ ఇది. చూసారా చిట్టిబాబు గారు, మేడం గారు అందరూ కూడా, ఇందిరా మేడం, చిట్టిబాబు గారు, కృష్ణజ్యోతి అందరు కూడా రూమ్స్ కీస్ తీసుకోవడానికి, దాంతోపాటు వైఫై కూడా అక్కడే ఉంటుంది. వైఫై తీసుకొని కంటిన్యూ అయిపోవడానికి భోజనాలు చేసేస్తామని నేను ఇంకా చేసేద్దాం. ఇదిగోండి ఈ ఇది ఇది అసలు మనకి ఇట్లా ఉర్లిలో వాటర్ పోసి పువ్వులు పెట్టే సంప్రదాయం మనకు వచ్చింది చైనా నుంచే కదా. ఇక్కడ కూడా అదే ఎక్కువగా చూశాను దీన్ని. అమ్మాయిలు బుజ్జిగా ఉన్నారు, ముద్దుగా ఉన్నారు, నేపాలీ అమ్మాయిలు.
భోజనాలు స్టార్ట్ అయిపోయాయండి. చాలా బాగుంది. మా అందరి కోసం హాయిగా వేడివేడిగా సూప్. నేను ఈ వీడియో మీకోసం స్లో మోషన్లో పెట్టాను, ఎందుకంటే మాకు బాగా కర్రీ, ఈ కర్రీ ఏంటో ఆకుకూర అండి, కర్రీ ఆకుకూర అన్నీ కలిపి చేశాడు. కానీ నాకు పెద్ద ఖాస్ అనిపించలేదు, కానీ హెల్త్కి చాలా మంచిదట. ఉల్లిపాయ, నిమ్మకాయ, రైస్, సూప్. రైస్ తర్వాత నెక్స్ట్ చపాతీ, చపాతీ చేశాడు. తర్వాత దాల్ తడాఖా, దాల్ తడాఖా తర్వాత పెసరపప్పుతో చేస్తారు కదా, ఇది ఆలు. ఆలు కంపల్సరీగా ఉంటుందండి నేపాల్లో, కంపల్సరీగా ఆలు, భెండి, ఇది ఒక కర్రీ, పన్నీర్ కర్రీ, ఇది సబ్జీ, సబ్జీ ఇది ఒక పెద్ద గుమ్మడికాయ అందంగా పెట్టాడు. దాంతోపాటు కర్డ్, కర్డ్ కొంచెం స్వీట్గా ఉంటుందండి అక్కడ. దాంతోపాటు పుడ్డింగ్, ఫ్రెష్ ఫ్రూట్ సలాడ్ అంటే మనకి అన్నీ అంటే ఉన్న ఫ్రూట్స్. వీళ్ళు మాత్రం పపాయ ఒకటి, పుచ్చకాయ ఒకటి పెట్టారు. హాట్ వాటర్ కంటిన్యూస్గా మనకి దొరుకుతూనే ఉంటుంది, చల్లటి నీళ్ళు తాగవసరం లేదు, హాట్ వాటర్ ఉంటుంది. సో తాగేసామన్నమాట, తిన్నాం చక్కగా. ఇప్పుడు మేము తినేటప్పుడు బోలెడు కబుర్లు చెప్పుకుందాం. నేను కూడా మీతో బోలెడు కబుర్లు చెప్తాను, రండి చెప్తాను. హోటల్ చూసారా ఎంత బాగుందో, అందరం కూర్చొని హ్యాపీగా రిలాక్స్ అయ్యాం. అంటే ఇంకా ఎవరు రాలేదు, నేనే ముందు వచ్చేసాను వీడియో తీసుకుందామని. సో అదిగదిగో ఏముంది ఆ మూల చూసారా, ఇక్కడ స్పెషల్ కదా అది మరి ఎవరికైనా. చపాతీ ఫుడ్, పాపడ్, ఆలు, సబ్జీ, ఆచార్, రైస్, సూప్, చపాతీ అండి. మా వారికి పెళ్ళైన కొత్తలో నా వంట నచ్చలే, ఎందుకంటే నాకు అసలు వంట రాదు కదా. సో ఆయన అన్నారు, వసు వసు నీకు వంట రావట్లేదమ్మా, నువ్వు ఒక రకం కాదు, రాత్రిపూట చపాతీలు చెయ్యి నాకు, నేను తిని పెడతాను నీకు అన్నారు. సరే కదా అని నేను చపాతీలు చేశాను. అయిపోయింది. కొన్నాళ్ళు నా దగ్గర ఏం కామెంట్ చేయలేదు ఆయన, పాపం తినేసారు మాట్లాడకుండా. తర్వాత కొన్నాళ్ళకి నేను మా మా పుట్టింటికి వెళ్తే ఎలా చేస్తుందయ్యా మా అమ్మాయి వంట అన్నారు మా పిన్ని వాళ్ళు. అంటే చపాతీ చేయమన్నానండి, కోపం వచ్చి లోపల నుంచి కొట్టిందండి ఆ చపాతీతోటి, నాకు తల బొప్పి కట్టింది అన్నారు. అలా ఉందండి ఆ చపాతీ కూడా గట్టిగా. ఆడి కోపం వచ్చి చేశాడు, వాళ్ళ పెళ్ళ మీద కోపంతో చేశాడు, భయంకరంగా ఉంది ఆ చపాతీ. కానీ తినేసాం అనుకోండి, అది వేరే విషయం. చూసారా చపాతీకి ఎంత స్టోరీ ఉందో. రేపు కలుద్దాం మళ్ళా.